Hi friends, one more mini vlog. ఈరోజు మన వ్లాగ్లో వచ్చేసి మీషోలో ఒక రోకలు ఆర్డర్ చేశానండి. అది దాంట్లో మీషోలో చూడ్డానికైతే చాలా పెద్దగా అనిపించింది. ఇంటికి వచ్చి బుక్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే చాలా చిన్నగా ఉంది. కానీ చూడ్డానికి చాలా ముచ్చటగా ముద్దుగా ఉందండి. నాకైతే నచ్చింది. కానీ 250 రూపీస్ అని చెప్పి వర్తబుల్లో కాదో అసలు ఏం అర్థం కావట్లేదు. కానీ నాకు నచ్చింది, ఉంచుకుందాము అని చెప్పి బియ్యం నానబెట్టుకొని బాగా దాంట్లో డస్ట్ ఎంత ఏమైనా ఉండిద్ది, మట్టి ఉండిద్ది అని చెప్పి బియ్యం నానబెట్టుకొని బాగా దంచుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కున్నానండి. చూడ్డానికైతే చాలా ముచ్చటగా ఉంది. నాకైతే 250 రూపీస్ పెట్టినప్పుడు నాకు ఎట్లనో అనిపించింది. ఇది వర్తబుల్లో కాదో మీరే కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.